అతను కూడా వదిలిపెట్టి అరెస్ట్ చేశారు కదా ఎవరు వదిలిపెడతారు చేయమని చూపిస్తాం ఎవడన్నా చే అందుకే చేశారు ఎళ్ళు ఏది వీళ్ళు చేసిన సారా వ్యాపారం అంతా కూడా చేయడానికి కల్తీపాయపెట్టారు ఏమయ్యారు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అక్కడ వివరో అతను తెలుగుదేశాన్ని మేనేజ్ చేసేస్తే వేసేస్తే నేను కడుక్కుంటాను కడుక్కొనే పరిస్థితులు లేవు ప్రక్షాళన చేయాలి అదే చేస్తారు ఇప్పుడు ఏమనండి ఇంకొక పక్కన ఏలూరులో అతను వేరే హెల్త్ ప్రాబ్లం చనిపోతే అతను కూడా నకిలీ మందని మూడు రోజులు వాయించి వదిలిపెట్టాను మాట్లాడుతున్నారా పాస్టర్ చనిపోతే ఏంటంటే వరుసగా హైదరాబాద్ నుంచి తాగుతూ వచ్చి యాక్సిడెంట్ లో చనిపోతే చంపేశారు అని చెప్పంటే ఎవిడెన్స్ ఇస్తే కూడా మహాడితే వీళ్ళు ఇలాంటి పార్టీ సపోర్ట్ చేస్తే వాళ్ళని అంటే కరుడు కట్టిన నేరస్తులు తయారైపోయారు ఆ నేరాలన్నీ చేసి గవర్నమెంట్ మీద బురదనుకున్న వాళ్ళు కుదరదు నేను అది చెప్పాను నేను చాలా మీకు చాలా సార్లు చెప్పాను రౌడీలతో డీల్ చేసాను చాలా ఈజీ లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను ఫ్యాక్షన్స్ వన్ సైడ్ కంట్రోల్ చేశాం రాజకీయం ముసుగు నేరాలు చేసి కావాలని హెరాస్ చేస్తాడు మాట్లాడితే చాలా సమస్యలు ఉంటాయి ప్రజలు అర్థం చేసుకోవాలి నేరం ఎవరు చేసినా అది నేరమే వాళ్ళకి తప్పకుండా పనిచేస్తాం